తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని విఐటి యూనివర్సిటీలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఏఎస్పీ హనుమంతు మాదక ద్రవ్యాలపై మాట్లాడుతూ ఒక లఘు చిత్రాన్ని చూపించారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈగల్ హెడ్ ఐజీ రవికృష్ణ, జిల్లా S P Vakul Jindal, university vice chancellor, registrar కలిసి మాదక ద్రవ్యాల చెడు ప్రభావాన్ని తెలుపుతూ వాల్ పోస్టర్లు రిలీజ్ చేశారు. అనంతరం యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులతోనూ పోలీస్ అధికారులతోనూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా S P Jindal, Eagle head I G Ravikrishna మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో VIT university vice chancellor Molly Varma, registrar Jagadish Mudiganti, ఇంకా వివిధ హోదాలలో ఉన్న పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
మెజారిటీ యూత్ కాలేజ్ టైంలోనే డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళకి డ్రగ్స్ వల్లతో జరిగే నష్టాలు మీద వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో అన్ని కాలేజెస్ను కవర్ చేస్తూ, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ను కవర్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ను ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని కాలేజెస్కి వెళ్ళి డ్రగ్స్ వల్లతో జరి జరుగుతున్న నష్టాలు, జరుగుతూ డ్రగ్స్తో జరుగుతున్న డిజాస్ట్రస్ కాన్సిక్వెన్సెస్ గురించి అందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి దాంతో ఏమేం నష్టాలు జరుగుతున్నాయో తెలిస్తే ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోరు ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రాబోయే రోజుల్లో గుంటూరు జిల్లాలో అన్ని కాలేజెస్ను కవర్ చేస్తూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. Thank you.
ఈరోజు విట్ ఏపీ అమరావతిలో గుంటూరు పోలీసులు ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆధ్వర్యంలోని సంకల్పం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ సంకల్పం ద్వారా విద్యార్థులందరికీ ఇది ఉక్కు సంప సంకల్పంగా మారాలని, డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు రావాలని, అదేవిధంగా ఈగల్ ద్వారా కూడా ఈగల్ కాల్ సెంటర్కి వన్ నైన్ సెవెన్ టూకి అందరూ కూడా సమాచారం ఇవ్వాలని, ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేకంగా విజయవంతంగా కావాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాదక ద్రవ్యరహిత సమాజ నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న అన్ని పనుల్లో కూడా ప్రజలు కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, ఇదే నార్కో టెర్రరిజానికి మద్దతు ఇచ్చినట్టే అని చెప్పారు కదా, ఎలా?
అంటే మనకి నార్కో టెర్రరిజం అని చెప్పేసి ఈ దేశంలోకి వచ్చే ఎన్ని డ్రగ్స్ కూడా విదేశాల్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి, ఈ డ్రగ్ కార్టల్స్కి సంబంధం ఉందని చెప్పేసి వివిధ అధ్యయనాలు చెప్పినాయి. అదేవిధంగా దేశంలో ఎక్కడైనా సరే బాంబు పేలులు జరిగినా వాటికి కూడా ఉగ్రవాద సంస్థలకి ఈ డ్రగ్స్ ద్వారా మనీ వస్తుందని కూడా మనకి నార్కో టెర్రరిజం ద్వారా మనకు తెలుస్తుంది. విద్యార్థులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోడు. ఈ డ్రగ్స్ ద్వారా దేశాన్ని అంతర్గతంగా బలహీనం చేయాలని చెప్పేసి కొన్ని దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. అటువంటి దేశాలని చేస్తున్న ప్రయత్నాలను మనం తిప్పికొట్టడం కోసం యువత అంతా కూడా ఏకదాటి మీదకి రావాలి. ఈ నార్కో టెర్రరిజం ప్రోత్సహించకుండా ఉండడం కోసం ఏ డ్రగ్స్ని కూడా వాళ్ళు ముట్టుకోకూడదని చెప్పేసి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీని ద్వారా ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని, ఏ సమాచారం ఉన్నా సరే మీ ప్రాంతంలో డ్రగ్స్ ప్రవేశించినా, గంజాయి ప్రవేశించినా సరే one nine seven two call చేయాలని ప్రతి తల్లిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.